ఏపీలో ప్రస్తుతం ఏ రాజకీయ పార్టీ పరిస్థితి ఎలా ఉంది అన్న దానిపై మరో సర్వే వెల్లడైంది. టెక్నికల్ ఇబ్బందులు రాకుండా సర్వేలు అయినప్పటికీ కూడా స్టడీల పేరుతో కూడా ఇప్పుడు సర్వేలు విడుదల చేస్తూ ఉన్నారు. శ్రీ atma sakshi survey ప్రస్తుతం ఎలా ఉంది ఏపీలో పరిస్థితి, తెలుగుదేశం పార్టీకి ఎన్ని సీట్లు వస్తాయి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఎన్ని సీట్లు వచ్చే అవకాశం ఉంది అన్న దానిపై సర్వే రిపోర్టును వెల్లడించింది. నాలుగో తేదీ అంటే శనివారం ఈ రిపోర్టును వెల్లడించింది. దీని ప్రకారం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ప్రస్తుతం ఓటు బ్యాంక్ నలభై ఎనిమిది పాయింట్ ఐదు శాతంగా ఉంది. తెలుగుదేశం పార్టీ కూటమికి మొత్తం కలిపి నలభై ఆరు శాతంగా ఓటు బ్యాంక్ ఉంది. అంటే టూ పాయింట్ ఫైవ్ పర్సెంట్ తేడా ఉంది. ఇతరులకు మూడు పాయింట్ ఐదు శాతం ఓటు ఉంది. సైలెంట్ ఓటు ఇంకా అన్డిసైడెడ్ ఓటు రెండు శాతం ఉందని ఈ ఆత్మసాక్షి శ్రీ atma sakshi survey చెబుతోంది. ఓటింగ్ ఎవరిలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఎక్కువ మద్దతు ఉంది, మగవాళ్ళలోనా ఆడవాళ్ళలోనా దానికి సంబంధించి చూస్తే ఉమెన్ ఓటింగ్ యాభై మూడు శాతం మంది మహిళలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వైపు మొగ్గు చూపుతున్నారు. నలభై ఐదు శాతం మంది టీడీపీ కూటమి వైపు, ఇతరుల వైపు రెండు శాతం ఉన్నారు. మేల్ అంటే మగవాళ్ళు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వైపు నలభై ఏడు శాతం ఉన్నారు, టీడీపీ కూటమి వైపు యాభై శాతం ఉన్నారు, ఇతరుల వైపు మూడు శాతం ఉన్నారు. అంటే మహిళలలో ఎనిమిది శాతం ఓటింగ్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అధికంగా ఉంది. అదే మగాళ్ళలో చూస్తే మగవాళ్ళలో చూస్తే మూడు శాతం ఓటింగ్ మాత్రమే తెలుగుదేశం పార్టీకి అధికారంగా ఉంది, అది అధికంగా ఉంది. రూరల్ ఓటింగ్ చూస్తే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వైపు రూరల్ గట్టిగానే ఉంది. యాభై రెండు శాతం ఓటింగ్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వైపు ఉంటే నలభై ఐదు శాతం ఓటింగ్ తెలుగుదేశం పార్టీ కూటమి వైపు ఉంది, ఇతరుల వైపు మూడు పర్సెంట్ ఉంది. అర్బన్ ఓటింగ్లో చూస్తే పట్టణాల్లో నలభై ఆరు శాతం ఓటింగ్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఉంది, యాభై శాతం ఓటింగ్ తెలుగుదేశం పార్టీ కూటమికి ఉంది. అంటే అర్బన్లో తెలుగుదేశం పార్టీకి కాస్త ఎడ్జ్ ఉంది, ఇతరులు ఫోర్ పర్సెంట్ ఉన్నారు. పూర్, వెరీ పూర్ అంటే పేదలు, ఇంకా పేదగా ఉన్న వారి సంఖ్య చూస్తే యాభై రెండు శాతం మంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీతో ఉన్నారు. అంటే పేదల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి గట్టి పట్టే ఉంది ఇంకా ఇప్పటికీ కూడా. నలభై ఆరు శాతం మంది పేదలు, నిరుపేదలు తెలుగుదేశం పార్టీ కూటమి వైపు ఉండగా రెండు శాతం ఇతరుల వైపు ఉన్నారు. అంటే ఓవరాల్గా చూస్తే మహిళల్లో, రూరల్లో, పూర్ పేదలు, నిరుపేదల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అధికంగా ఓటింగ్ ఉంది. జిల్లాల వారీగా చూస్తే శ్రీకాకుళంలో మొత్తం పది అసెంబ్లీ స్థానాలు ఉండగా ఇక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఐదు, తెలుగుదేశం పార్టీకి నాలుగు, ఇతరులు ఒకచోట హోరాహోరీ ఉందని ఈ సర్వే చెబుతోంది. విజయనగరం జిల్లాలో మొత్తం తొమ్మిది అసెంబ్లీ స్థానాలు ఉండగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏడు, తెలుగుదేశం పార్టీ కూటమి ఒకటి సొంతం చేసుకుంటుందని ఈ సర్వే చెబుతోంది. అంటే విజయనగరంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకే ఏకపక్షంగా ఫలితం ఉంటుందని చెబుతోంది. మరో చోట మాత్రం హోరాహోరీ ఉంటుంది. విశాఖపట్నంలో జిల్లాలో మొత్తం పదిహేను అసెంబ్లీ స్థానాలు ఉండగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏడు, తెలుగుదేశం పార్టీ కూటమి ఏడు, ఒక చోట హోరాహోరీ ఉంటుందని చెప్తోంది. ఈస్ట్ గోదావరిలో మొత్తం పంతొమ్మిది స్థానాలకు గాను తొమ్మిది చోట్ల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, ఏడు చోట్ల తెలుగుదేశం పార్టీ కూటమి గెలుపొందే అవకాశాలు ఉన్నాయి. మూడు చోట్ల హోరాహోరీగా పోరు ఉంటుందని శ్రీ atma sakshi survey చెబుతోంది. వెస్ట్ గోదావరిలో పదిహేను స్థానాలకు గాను ఏడు చోట్ల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, ఐదు చోట్ల తెలుగుదేశం పార్టీ కూటమి విజయం సాధిస్తాదని, మరో మూడు చోట్ల హోరాహోరీ ఉంటుందని ఈ సర్వే చెబుతోంది. కృష్ణా జిల్లాలో మొత్తం పదహారు అసెంబ్లీ స్థానాలు ఉండగా ఇక్కడ ఎనిమిది వైసీపీ ఖాతాలోనికి, ఐదు టీడీపీ కూటమి ఖాతాలోనికి పడతాయని చెప్తున్నారు. మరో మూడు చోట్ల కీన్ కాంటెస్ట్ ఉంది, అంటే హోరాహోరీ ఉంటుంది. గుంటూరులో మొత్తం పదిహేడు అసెంబ్లీ స్థానాలకు గాను అక్కడ కూడా ఏడు చోట్ల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, ఏడు చోట్ల తెలుగుదేశం పార్టీ కూటమికి గెలిచే అవకాశం ఉంది. మరో మూడు చోట్ల హోరాహోరీ ఉంటుందని atma sakshi survey చెబుతుంది. ప్రకాశం జిల్లాలో పన్నెండు అసెంబ్లీ స్థానాలకు గాను ఐదు చోట్ల వైసీపీ, మరో ఐదు చోట్ల తెలుగుదేశం పార్టీ కూటమి, రెండు చోట్ల కీన్ కాంటెస్ట్. నెల్లూరులో పదికి గాను ఐదు చోట్ల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, నాలుగు చోట్ల తెలుగుదేశం పార్టీ కూటమి గెలిచే అవకాశం ఉందని శ్రీ atma sakshi survey చెబుతుంది. మరొక చోట మాత్రం హోరాహోరీ ఉంటుంది. అంటే నెల్లూరులో మాత్రం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈసారి కొన్ని స్థానాల్ని కోల్పోతోంది. కడపలో పదికి గాను ఎనిమిది చోట్ల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలుస్తుంది. ఒక చోట మాత్రమే తెలుగుదేశం పార్టీ కూటమికి అవకాశం ఉంది. మరొక చోట హోరాహోరీ ఉంటుందని సర్వే చెబుతుంది. కర్నూలులో చాలా కర్నూలులో మాత్రం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఇప్పటికీ కూడా పట్టు తగ్గలేదు. పద్నాలుగు అసెంబ్లీ స్థానాలు కర్నూలు జిల్లాలో ఉండగా పదకొండు చోట్ల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విజయం సాధిస్తుందని, రెండు చోట్ల మాత్రమే టీడీపీ కూటమికి అవకాశం ఉందని, ఒక చోట హోరాహోరీ ఉంటుందని ఈ సర్వే చెబుతోంది. అనంతపురం జిల్లాలో మొత్తం పద్నాలుగు స్థానాలు ఉన్నాయి. అనంతపురం జిల్లాపై తెలుగుదేశం పార్టీ చాలా ఆశలు పెట్టుకుంది. అయితే ఈ సర్వే మాత్రం అనంతపురం జిల్లాలో కూడా ఎనిమిది చోట్ల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని గెలుస్తుంది, మూడు చోట్ల మాత్రమే తెలుగుదేశం పార్టీ కూటమికి అవకాశం ఉంది, మరో మూడు చోట్ల హోరాహోరీ ఉంటుందని సర్వే చెబుతోంది. చిత్తూరు జిల్లాలో చంద్రబాబు నాయుడు సొంత జిల్లాలో పద్నాలుగు అసెంబ్లీ స్థానాలు ఉండగా ఇక్కడ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎనిమిది స్థానాల్ని సొంతం చేసుకుంటే తెలుగుదేశం పార్టీ కూటమికి మూడు, మరో మూడు చోట్ల హోరాహోరీ ఉంటుందని శ్రీ atma sakshi survey చెబుతోంది. ఇక ప్రాంతాల వారీగా చూస్తే రాయలసీమలో మొత్తం యాభై రెండు అసెంబ్లీ స్థానాలు ఉండగా ముప్పై ఐదు స్థానాలు వైసీపీ ఖాతాలోనికి పడతాయని atma sakshi survey చెబుతోంది. తొమ్మిది చోట్ల తెలుగుదేశం పార్టీ కూటమి గెలిచే అవకాశం ఉంది, మరో ఎనిమిది చోట్ల హోరాహోరీ ఉంటుందని సర్వే చెబుతోంది. సౌత్ కోస్టల్ చూస్తే అంటే నెల్లూరు, నెల్లూరు, ఒంగోలు, గుంటూరు, కృష్ణా వరకు చూస్తే యాభై ఐదు అసెంబ్లీ స్థానాలకు గాను ఇరవై ఐదు చోట్ల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, ఇరవై ఒక్క చోట్ల తెలుగుదేశం పార్టీ కూటమి గెలుస్తుందని సర్వే చెబుతోంది. తొమ్మిది చోట్ల హోరాహోరీ ఉంటుంది. గోదావరి జిల్లాల్లో ముప్పై నాలుగు అసెంబ్లీ స్థానాలకు గాను పదహారు చోట్ల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, పన్నెండు చోట్ల తెలుగుదేశం పార్టీ కూటమి, మరో ఆరు చోట్ల హోరాహోరీ ఉంటుంది. నార్త్ కోస్టల్ అంటే ఉత్తరాంధ్రకి వెళ్తే ముప్పై నాలుగు స్థానాలకు గాను పంతొమ్మిది చోట్ల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, పన్నెండు చోట్ల తెలుగుదేశం పార్టీ కూటమి గెలిచే అవకాశం ఉందని శ్రీ atma sakshi survey చెబుతోంది. మూడు చోట్ల హోరాహోరీ ఉంటుందని ఉత్తరాంధ్రలో ఈ సర్వే చెబుతోంది. ఓవరాల్గా చూస్తే మొత్తం ఓవరాల్గా చూస్తే అన్ని ప్రాంతాలు కలిపి రాష్ట్ర వ్యాప్తంగా చూస్తే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి తొంభై ఐదు నుంచి నూట పదమూడు అసెంబ్లీ స్థానాలు దక్కుతాయని atma sakshi survey చెబుతోంది. తెలుగుదేశం పార్టీ కూటమికి యాభై నాలుగు నుండి అరవై రెండు స్థానాలు దక్కే అవకాశం ఉందని ఈ సర్వే ఓవరాల్గా చెబుతోంది. అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని మళ్ళీ గవర్నమెంట్ ఫామ్ చేసే అవకాశం ఉంది అని శ్రీ atma sakshi survey చెబుతోంది.